కళ్ళుంది చూసావా మీ కళ్ళు నన్ను ఇలా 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 లాగేశాయి. కళ్ళుంది చూసావా మీ కళ్ళు నన్ను ఇలా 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 లాగేశాయి.
కళ్ళలో నిద్రించి కలలే ముద్రించి మదిలో దొరవు
ఇల్లుంటే ఇల్లు నా పేరు మీద రాసేస్తాయి. ఇల్లుంటే ఇల్లు నా పేరు మీద రాసేస్తాయి. అమ్మాయిలు ఎవరైనా సరే ప్లాట్ అవ్వాల్సిందే, బాస్ బద్దలు అవ్వాల్సిందే, బాస్ బద్దలు అవ్వాల్సిందే. 6 అడుగులు ఉన్నావు అందగాడివి నువ్వు, 6 అడుగులు ఉన్నావు అందగాడివి నువ్వు.
ఏ పో సతా, ఏ పో సతా.
ఆరడుగులుంటాడా ఏడడుగులేస్తాడా?
ఇందాకటికెళ్ళి ఇక్కడ ఉన్నారా? కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగ్ ఇక్కడ. వచ్చేసాను.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఈ బిల్డింగ్ లో రామరెడ్డి అని ఒక అతను ఉంటాడంట, మీకేమైనా తెలుసా అండి?
తెలియదండి.
ఇక్కడే ఈ బిల్డింగ్ లోనో లేకపోతే పక్క బిల్డింగ్ లోనో చెప్పారు. మీరు ఇక్కడే ఉన్నారు కదా, అందుకే అడుగుతున్నాను.
లేదు, మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు అక్కడ షాప్కి వెళ్ళి వచ్చాను, మా ఫ్రెండ్ వస్తాడు అన్న.
మీ ఫ్రెండ్స్ని ఎవరన్నా అడిగి చూడండి, ఆయనతో నాకు అర్జెంట్ పని ఉందండి. చాలా మోసం చేసినాడు నన్నైతే.
ఏం చేశాడు?
ఏం చేశాడు ఏంటండి, డబ్బులు తీసుకున్నాడు, 1,50,000 రూపాయలు వడ్డీకి తీసుకున్నాడు. అసలుకి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినాడండి ఆయన.
ఏమో నాకు తెలియదండి, నేను మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ.
నాకు అయితే చాలా బాధ వేస్తుందండి. మీ ఫ్రెండ్స్ని ఎవరైనా ఉంటే కొంచెం ఫోన్ చేసి అడగండి.
మా ఫ్రెండ్స్ ఎందుకు?
అంటే వాళ్ళకి ఏమన్నా తెలుసేమో రామరెడ్డి.
ఇక్కడ కాదు, మాది బంజారా హిల్స్లో ఉండేది. మా ఫ్రెండ్ ఇక్కడనే రోడ్ నెంబర్ 5 దగ్గర ఉంటాడు.
ఆయన కూడా అదే చెప్పాడండి, రోడ్ నెంబర్ 5 పక్కన బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్ అని చెప్పాడు. ఇక్కడ చాలా ఉన్నాయి కదా థర్డ్ ఫ్లోర్లు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఆ ముందుకెళ్తే అపార్ట్మెంట్ ఉండదు.
అక్కడ కూడా చూసానండి. కానీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేశాడంటే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టినాడు. ఇప్పుడు నాకు ఎవరిని అడగాలో తెలియదు. నేను రావడం ఎక్కడి నుంచి వచ్చాను అనుకున్నారండి, కృష్ణవేణి ట్రావెల్స్ ఎక్కి నైట్ ఇక్కడికి వచ్చానండి గుంటూరు నుండి. ప్లీజ్
ఏమో అండి నాకు తెలియదు, నేను ఏరియా కొత్త.
తెలుసు? అవునా, కొంచెం హెల్ప్ చేయండి అబ్బా, నాకు కూడా ఈ ఏరియా కొత్త. ఇది చూడు, వాళ్ళ కాడ నేను వడ్డీకి తీసుకున్న వాళ్ళందరూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారండి.
ఏం పేరు చెప్పారు?
రామరెడ్డి అండి,
మా ఫ్రెండ్ కాల్ చేస్తే ఇదే ఏరియాలో ఉంటాడు.
కనుక్కోండి ప్లీజ్. కావాలంటే ఆ వడ్డీలో నీకు 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తానులేండి అండి. అంటే అమౌంట్ ఇస్తానులేండి. రీచ్ జోక్ కాదండి, అంటే మీ కష్టం నాకెందుకు చెప్పు.
అంటే జోక్ చేస్తున్నారా? మీరు మరీ 20 రూపాయలు ఏంటండి?
సరే నీకు ఎంత కావాలో చెప్పండి, 1,50,000 మధ్యలో.
నాకేమొద్దు.
సరే హెల్ప్, ఉట్టిగానే హెల్ప్ చేయండి, ఏం డబ్బులు తీసుకోకండి.
హలో మింటూ, ఏడున్నావురా? ఇక్కడ ఏం పేరండి?
రామరెడ్డి అండి.
అది ఇక్కడ రామరెడ్డి అంటే ఏమైనా తెలుసారా? తెల్ల ఏమోరా అబ్బాయి, వెయిట్ చేస్తుంటే ఒక ఆమె వచ్చి ఇట్లా రామరెడ్డి గారు వడ్డీకి పైసలు ఇచ్చిందంట అడుగుతుంది.
అవునండి, ఇచ్చినానండి, నా కర్మగాలి.
మాట్లాడతావా?
అమ్మో, అబ్బాయిలతో మాట్లాడానండి.
ఏ మాట్లాడు,
అమ్మో, అబ్బాయిలతో మాట్లాడానండి.
ఏ మాట్లాడు.
నటనకు నవత తరగని యువత నీరస.
లేదండి, వద్దండి, నా భయం అండి.
ఏరియా మావిడదే,
అబ్బాయిలతో నేను ఎక్కువ మాట్లాడానండి. అసలుకి నాకు సిగ్గు ఎక్కువ, ఆడపిల్లని నేను అస్సలు.
మాట్లాడదాం.
అమ్మో దేవుడు దేవుడు,
ఓవర్ యాక్షన్ చేస్తుంది రా, ఓవర్ యాక్షన్ చేస్తుంది రా.
ఓవరాక్షను సార్, మీరు గట్లా అనొద్దు సార్. నేను చాలా అందమైన అమ్మాయిని, ఆ అబ్బాయిలతో ఎక్కువ మాట్లాడను.
అరే ఉండు ఉండు, మళ్ళా కాల్ చేస్తుండే, నేను పోయినా కాల్ చేస్తా. ఇక్కడ వచ్చేసేయండి మీరు, పోదాం.
అదేంటి సార్ మీరు అబ్బాయిలతో మాట్లాడమంటున్నారు ఫోను?
మీరు అడిగారు కదా, నాది ఏరియా కాదు, మా దోస్తు గారి ఏరియా, ఇక్కడనే ఉంటారు గల్లీలో.
అడిగినారు కదా, మీరు అడిగినారు కదా. హ్యాపీ అండి, హాయ్, నా పేరు పూర్ణిమ అండి.
నా పేరు ప్రమోద్.
ప్రమోదర్ గారు, మీ హెల్ప్ అస్సలు నేను ఎప్పుడు మర్చిపోలేను తెలుసా, ఇంత మంచి హెల్ప్ చేస్తున్నారు. ఆ అబ్బాయి వస్తున్నాడా ఇప్పుడు?
వస్తారు, ఇక్కడనే ఉన్నారు, ఇంట్లో ఉన్నాడు, వస్తాడు పికప్ చేసుకోనికి.
ఇంట్లో ఉన్నాడా? కొంచెం జల్దీ రమ్మని చెప్పవా, నేను బస్సు ఎక్కి వెళ్ళిపోవాలి.
వాళ్ళతో మీకెందుకండి,
అంటే రామరెడ్డి ఎక్కడున్నాడో చెప్తాడు కదా.
వాడికి తెలియదంట, మీరు మాట్లాడలే కదా.
అదేంటండి, అబ్బాయిలతో నేను మాట్లాడానండి.
మరి నాకు తెలియదు, వానికి తెలియదంట.
చూడండి, బస్సుల మీద ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ చేస్తున్నారు.
తెలియదు, సారీ అండి.
సరే అండి,
వాళ్ళకి అడగండి, అంకుల్ వాళ్ళకి ఉంటుంది తెలిసిన వాళ్ళు.
ఏమని అడగాల?
మీరు నాకేం అడగారు అదే అడగండి, నాకైతే ఏం తెలియదు.
అమ్మో అంకుల్స్ అంటే నాకు ఇంకా భయం అండి, అంకుల్స్ అంటే నాకు ఇంకా భయం అండి. ఎందుకో మిమ్మల్ని చూడంగానే నాకు భయం రాలేదు.
మీరు విచిత్రంగా మాట్లాడుతారు, మీరు విచిత్రంగా మాట్లాడుతారు.
విచిత్రం కాదండి, మిమ్మల్ని చూడంగానే ఎందుకు నాకు మాట్లాడాలనిపించింది. అసలుకి నిజంగా నాకు ఎవరితో మాట్లాడాలన్నా కూడా భయం తెలుసా. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎందుకు భయం రాలేదు.
జోక్ చేస్తురా?
జోకా? జోక్ ఎందుకు చేస్తాను చెప్పండి. మీ కళ్ళుంది చూసావా, మీ కళ్ళు నన్ను ఇలా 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 లాగేశాయి. కళ్ళుంది చూసావా, మీ కళ్ళు నన్ను ఇలా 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 లాగేశాయి.
కళ్ళలో నిద్రించి కలలే ముద్రించి మదిలో దొరబు చెలి.
నేనున్నాను రాండి, నేనున్నాను రాండి అని చెప్పేసి ఇలా లాక్కున్నారు. ఐస్ క్రీమ్ ఏమంటారు, ఐస్ క్రీమ్ లాగా.
చెప్పకండి,
చెప్పకండి నా, ఎందుకండి?
కాడే చేయకండి మీరు. ఎందుకు కాడే చేస్తురా?
కావాలంటే నీకు కూడా 2 లక్షలు అప్పిస్తానండి వడ్డీకి.
కేవలం 20 రూపాయలు వడ్డీకి ఇస్తా అంతే, ధర్మ వడ్డీ నాది.
మీరు జోక్ చేస్తుర్రా?
వడ్డీ ఇస్తానండి. నా ఫోన్లో లక్ష లక్షలు ఉన్నాయి తెలుసా. నేను ఎందుకంటే బ్యాంక్ వాళ్ళకి ఇస్తే
వద్దు వద్దు, మీరు ఓన్లీ అక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అడగండి. ఓన్లీ నాకు
సరే. నా పేరు చెప్పాను కానీ నీ పేరు చెప్పలేదు. నీ పేరు ఏంటి?
చెప్పిన ప్రమోద్.
ఏం?
ప్రమోద్
ప్రమోద్ గారు. ధర్మ వడ్డీ 20 రూపాయల లెక్క నీకు ఇస్తా, నువ్వు తీసుకో. కానీ నీ కారు ఉందో, కారు అవసరం లేదులే, కానీ పొలం ఉంటే పొలము, ఇల్లుంటే ఇల్లు, పొలం ఉంటే పొలము, ఇల్లుంటే ఇల్లు, నా పేరు మీద రాసేస్తాయి. ఇల్లుంటే ఇల్లు నా పేరు మీద రాసేస్తాయి.
ఏం అవ్వదు, అగో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అడగండి. నాకు మీరు బుర్ర తినకండి సార్, ఓండట్టు.
వాళ్ళు దా అయితే ఇద్దరం పోదాం దా
ఏ కామెడీ చేయకండి. ఏంది మీరు?
రాండి, నాకు తోడండి. అండి నేను ఆడపిల్లని కదా, నాకు సెక్యూరిటీ కావాలి కదా.
నాకు వెళ్ళి అడగండి, నా దగ్గరికి ఎట్లా వచ్చారు మళ్ళా?
అంటే నీవు వస్తే నువ్వు నన్ను ఏం చేయలేవు అని భరోసాతోటి వచ్చినానండి.
మీరు ఏం మాట్లాడతారు? మీరు ఏం మాట్లాడతారు?
ధైర్యంతో మాట్లాడుతున్నా నీతోని.
ప్లీజ్ వాళ్ళకి అడగండి, చెప్తారు. నేను కొంచెం డిప్రెషన్లో ఉన్నా, అందుకే మా ఫ్రెండ్స్ వస్తారు. ప్లీజ్ అర్థం.
అది నీకు ఎలా చెప్తే అర్థమవుతుందండి నీకు? అసలుకి మీరు ఇంత అందంగా ఉన్నారు, అసలుకి అమ్మాయిలు ఎవరైనా సరే ఫ్లాట్ అవ్వాల్సిందే, బాస్ బద్దలు అవ్వాల్సిందే, బాస్ బద్దలు అవ్వాల్సిందే. నిజంగా చెప్తున్నా, మీరు మాత్రము థియేటర్లకు వెళ్తే ఇజ్జల్ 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 ఉంటుంది తెలుసా, ఇజ్జల్ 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 ఉంటుంది తెలుసా. అబ్బబ్బబ్బా ఊహే వేరు. సరేలేండి, వడ్డీకి పోతే పోయింది కానీ అక్కడ దాకా తోడొస్తారా? వాళ్ళతో మాట్లాడతా.
మీరు నా ప్రాంక్ చేస్తారా?
ఫ్రాంకా? హలో ఎక్స్క్యూజ్ మీ, నేను వడ్డీ వ్యాపారినండి, మీరు ఫ్రాంక్ అంటున్నారేంటి? నాకు అర్థం కావట్లా.
నాకు అర్థమైంది. మీరు
చిపాడు చిపాడు, నాకు షూట్ అంటేనే ఎలర్జీ, షూట్ అంటేనే ఎలర్జీ.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నిజం చెప్తున్నా, ఫ్రాంక్ ఉంది అన్న చూసావా, అది వింటేనే నాకు వాంతింగ్ వస్తుందండి.
మా ఫ్రెండ్స్ ఎవరైనా నా నెంబర్ ఇచ్చిరా ఏంది నాది?
నీ నెంబరా? అసలు నీ నెంబర్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదండి.
ఒకసారి లైన్లో, ఒకసారి లైన్లో, ఒకసారి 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 ఒకసారి
అమ్మాయిలతో హలో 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 ఎక్స్క్యూజ్ me, ఆగు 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 ప్లీజ్ ఆగండి, తర్వాత మాట్లాడుకుందరు. కానీ అదండి అక్కడ దాకా రావచ్చు కదా.
ఒకసారి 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 1 minute.
ఏంటండి ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటా ఉంటారు?
హలో, అరే కథలు పడుతూ రారా మీరు ఎవరికైనా పంపించే ఈడ అమ్మాయికి? అరే కథలు పడుతూ రారా మీరు ఎవరికైనా పంపించే ఈడ అమ్మాయికి? నీ అమ్మ మరి ఎందుకు పిలిచిర్రు వీడికి?
హలో ఎక్స్క్యూజ్ మీ,
ఏ ఎవరో వచ్చి ప్రపోజ్ చేస్తుంది, అది చేస్తుంది రామరెడ్డి.
ఏంటి నేను నిన్ను ప్రపోజ్ చేస్తున్నానా? నేను
మీరా నా మీరు కావాలని పంపించు నాకు అర్థం. జల్దీ రా అండి బే మీరు
ఎంత గింజలాడుకున్నా వాళ్ళు రారు, కానీ ఒక మాట చెప్పేది వినండి. హలో ఎక్స్క్యూజ్ మీ, అందగాడా, 101 జిల్లాలుగా అందగాడా.
జల్దీ. ఒక్క నిమిషం ఆగు. హలో
హలో
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
హలో, వినపడుతుందా నీకు?
ఏంది?
ఏంది అందంగా ఉన్నవని నీకు పొగరండి మీకు?
ఏం మాట్లాడుతున్నా మీరు అట్లా?
అంటే ఈ ఈ గల్లీలో నువ్వు ఒక్కడువా?
కోపం వస్తుంది, ప్లీజ్ ప్లీజ్.
కోపం కాదు రామరెడ్డి.
అదే ఓ వాళ్ళకి అడగండి.
నీ పేరు రామరెడ్డా లేకపోతే ఏం పేరు? ఎన్టీఆరా?
ప్రమోద్ అండి నా పేరు.
అచ్చా మహేష్ బాబా, అచ్చా మహేష్ బాబా, అయ్యేం కాదా?
మీరు చాలా ఇది వాళ్ళు పోయి అడగండి, నాకు సతాయించకండి ఈడ ఓడిని.
నేనేం సతాయించడం అంటే ఎలా ఉంటుందో తెలుసా?
మీరు ఎందుకు సతాయిస్తురా మాట ఓడిని?
కరెంటు వైరండి.
అది ఏం అవ్వ, నువ్వు పో అటు పో.
నేనంటే పొట్టుకున్నా కాబట్టి నాకేం కాదు. నువ్వు 6 అడుగులు ఉన్నావు అందగాడివి, నువ్వు 6 అడుగులు ఉన్నావు అందగాడివి నువ్వు.
ఏ పో ఏ పో
ఆరడుగులుంటాడా ఏడడుగులేస్తాడా?
సతాయించకు నువ్వు. ఏంది నువ్వు కథలు ఆడుతున్నావు నువ్వు?
కథలు కాదు కానీ రామరెడ్డి ఎక్కడా?
నాకు తెలియదు ఓడు ఆడెవడో వీధి తెలియదు, పో నువ్వు వీడికి వెళ్ళి ఫస్ట్ పో అమ్మా.
పోతా పోతానబ్బా, పోతా, వెళ్తానండి నేను. ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
మీరు దిమాగ్ ఉంటుంది పని చేస్తున్నా ఏమన్నా?
నేనేమన్నా చేశానా నిన్ను? దిమాక్ అంటే ఏంటి?
మళ్ళా వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
దిమాక్ అంటే ఏంటి? ఏం మాట్లాడినా నేను? అడ్రస్ అడిగినా?
సతాయిస్తున్నావు ఏంది నువ్వు? పో.
నేనేం సతాయించట్లా, కావాలంటే మీకు కూడా వడ్డీ ఇస్తానని చెప్పిన.
అరే ఆగమ్మా నువ్వు
ఎవరిగా ఫోన్ లొక్కకుండా ఉన్నావు, మళ్ళా నువ్వు ఆగాలయ్యా మళ్ళా.
మళ్ళా
హలో ఎక్స్క్యూజ్ మీ, హలో,
ఆగు. హలో, అరే జల్దీ రాండ్రా బాయ్ మీరు.
ఇదేమైనా పార్క్ అనుకుంటున్నారండి? హలో ఎక్స్క్యూజ్ మీ, ఇదేమైనా పార్క్ అనుకుంటున్నారా? ఏ ఆగు చిలిపి అంటున్నావు, ఏ ఆగు చిలిపి అంటున్నావు.
అరే జల్దీ రారా.
హలో
అరే వస్తారా? నేను వెళ్ళిపోమంటారు ఇక, బూతులు వస్తాయి ఇక నాకు.
ఎక్స్క్యూజ్ మీ, నాతో నన్ను మాట్లాడు, నేను కూడా ఫోన్ చేస్తా.
అరే ఇక్కడ ఎవ్వరేమో సతాయిస్తుందిరా అయ్యా వచ్చి.
హలో హలో
ఇక్కడ నున్న జల్దీ రా.
హలో హలో, ఏంట్రా ఇంత అందంగా ఉన్నావు? నిన్ను చూస్తుంటే మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టాలనిపిస్తుంది రే. నిన్ను చూస్తుంటే మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టాలనిపిస్తుంది రే.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ.
రే ఏంట్రా పోజు? నీ కళ్ళతో నిన్ను రారా అని పిలుస్తున్నావేంటి?
అటు ఉండు అయ్యా మీరు, అటు అమ్మ నువ్వు ఏంది నువ్వు ఇట్లా చేస్తారు మీరు?
ఏంటి? హలో, నన్ను చూస్తుంటే మీకు సిగ్గు వస్తుందా? ఏ సిగ్గుపడకు అందగడా, ఇంత అందంగా ఉన్నావేంటి? హలో, బాగున్నావా?
వెళ్ళిపోతారు ఇక. అటు నువ్వు వాళ్ళ దగ్గర సతాయిస్తున్నా,
ఏంట్రా సరసాలు నీకు? ఆ సరసాలు ఏంటి పోవడం, నాకు సిగ్గైతుంది. ఆ పోజ్ చూడు ఎలా ఉందో.
ర్యాగింగ్ చేస్తున్నా. ఇదేనా హాస్టల్ అనుకున్నా లేక కాలేజ్ అనుకున్నా? ఏంది నువ్వు కథలు ఆడుతున్నావు నువ్వు?
నిన్ను చూస్తుంటే కథలు పడాలనిపిస్తుంది బంగారం.
ఎవరితో మాట్లాడు?
ఎవరితో మాట్లాడు? ఎవరైనా ఉన్నారా లైన్లో? ఏంది కథలు పడుతుంది, ఎవరు లేరు కదా.
అంటే ఎందుకు సీరియస్ అవుతున్నారు మీరు?
మళ్ళీ ఎవరు లేకుండా ఏంది?
ఎవరెందుకు లేరు, ఫోన్లో ఉంటారు.
మజాకులు ఉందా నీకేమన్నా?
నీకు నీ మజా కాడేనా?
ఫోను
నేను ఏమనలా,
నేను ఎంత మంచి ఉంటానో అంత మంచి ఉంటాను. నాకు సతాయిస్తే గలీజ్ ఉంటుంది కోపం. పో నువ్వు ఇక్కడికి వెళ్ళి.
వెళ్ళిపోతానండి.
పో.
మరి మీరే వెళ్ళిపోవచ్చు కదా ఇక్కడికి వెళ్ళి.
నేనెన్నో పోతా, మా దోస్తుగోళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా.
నేను కూడా అంతే, మా రామరెడ్డి కోసం వెయిటింగ్ చేస్తాను.
అక్కడ వెయిట్ చేయి నువ్వు. నువ్వు ఇక్కడనే వెయిట్ చేయి అయితే.
నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా. ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి నీతో మాట్లాడచ్చా?
ఏయ్ పో నువ్వు పో. అమ్మ కథలు పడతావు. ఎవరు నువ్వు?
సరేనండి, సీరియస్గా చెప్తున్నా.
నువ్వు పో, నువ్వు ఏంది?
ఏం లేదండి, నేనేం చెయ్యట్లేదండి.
మళ్ళా
ఏమన్నా రేప్ చేస్తానని భయపడుతున్నామో అట్లాంటి చేయను.
నువ్వు ఆడదానా నువ్వు? ఏంది రేపు గీప్ అంటావు?
అంటే నువ్వు భయపడుతుంటే నాకు అట్లా అనిపిస్తుంది.
మళ్ళా నువ్వు అట్లే చేస్తున్నావు, నువ్వు అదేమో చెయ్యదు, నువ్వే చేస్తావు ఏదన్నా, అదేం చెయ్యదు.
కరెంట్ వైరండి, కరెంట్ వైర్. నేనేం చేయను.
పో నువ్వు.
సరే, నీకు ఒక విషయం చెప్తా. అదిగో అపార్ట్మెంట్లో కెమెరా పెట్టినా చూడు, అదిగో అబ్బాయి ఉన్నాడు కదా పైన ఆకాశంలో. ఆకాశంలో కెమెరా పెట్టినా, నీతోని చిన్న కంటెంట్ తోటి వీడియో తీసుకున్నా, చిన్న కంటెంట్ తోటి వీడియో తీసుకున్నా.
Flashback.
Shoot అంటేనే ఎలర్జీ, ఆ విషయం మీకు తెలియదు కదా, అందుకే అంత సీరియస్ అవుతున్నారు. ప్లీజ్ కొంచెం స్మైల్ ఇవ్వండి.
మీ ముందు అడిగిన అందుకే ఇట్లా చేస్తా, కోపం వచ్చింది ఇక నాకు.
అంటే మీరు వస్తే వచ్చింది కానీ వీడియో కొంచెం అప్లోడ్ చేసుకోవచ్చా?
ఏది ఏడుంది కెమెరా?
ఆ కెమెరా అక్కడ ఉంది. ఆ YouTube channel Puri 143 prank channel ఇసుకిచ్చినందుకు really sorry.
ఇట్లా చేయకండి, వేరే వాళ్ళు అయితే కొడతారు మీకు. ఇట్లా చేస్తున్నారు, నాకు నిజంగా మస్తు కోపం వచ్చింది.
సరే, మీరు ఓకే అనుకుంటే వీడియో నేను అప్లోడ్ చేసుకుంటాను.
ఓకే
హాయ్ అండి, పూరి యూట్యూబర్, లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్. ఏంది పూరి?
హాయ్ అండి, పూరి యూట్యూబర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe కొట్టండి.
Okay, subscribe Puri YouTube channel. అంతే.
ఓకే కదా, ముద్దుగున్నావు నిజంగా.
మీరు ఇచ్చే.
హాయ్ అండి, this Purnima Puri 143 prank. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి. Thank you.